హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నేను ఈరోజు అయితే ఒక విషయం అయితే చెప్పాలని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ అయితే అందరికీ చాలా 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 thanks అండి. అందరికీ అయితే రుణపడిపోయి ఉంటా. ఎందుకు అని అయితే మీరు అనుకోవచ్చు, నన్ను నమ్మి నాకైతే ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినా సరే నన్ను అయితే నమ్మి నాకైతే ఆర్డర్స్ ఇస్తున్నారు. ఆర్డర్స్ ఇస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి. నా కస్టమర్స్ అందరికీ నేనైతే చాలా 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 thanks అని చెప్తున్నాను. నన్ను నమ్మి అయితే నాకు ఆర్డర్స్ ఇస్తున్నారు. ఇదే విధంగా మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి, ఇదే విధంగా మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి అని అయితే నేను ఇప్పటికీ కోరుకుంటున్నాను. కాకపోతే మీకు ఒక విషయం అయితే చెప్పాలని అయితే నేను అనుకుంటున్నా. ఏంటంటే ఇప్పుడు మీరు నాకు శారీ బుక్ చేసుకున్నాక అమౌంట్ అయితే నాకు ఫోన్పే అయితే చేసేస్తున్నారు అందరూ. ఫోన్పే చేసినాక నేనైతే మీకు కొరియర్ అయితే పంపించేస్తున్నా. తర్వాత మీరు ఇంకెవరికి ఏ ఒక్కరికి 1 రూపీ కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. కాకపోతే కొంతమందికి అయితే అంటే కొంతమంది అయితే ఫేక్ కాల్స్ అయితే చేస్తున్నారు. కస్టమర్స్కి అయితే రావట్లేదు. కాకపోతే నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే బై మిస్టేక్ కస్టమర్లకు కూడా చేసిర్రు అనుకో, వాళ్ళకి తెలియదు కదా, అందుకోసమే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. నాకైతే ఒక కాల్ అయితే వచ్చింది. 3-4 డేస్ బ్యాక్ అయితే నాకు ఒక కాల్ అయితే వచ్చింది. అది ట్రూ కాలర్లో అయితే కొరియర్ బాయ్ అని అయితే వచ్చిందండి. ట్రూ కాలర్లో పేరు. సరే కొరియర్ బాయ్ కదా అనేసి నేను కాల్ అయితే లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేసినాక మేడం మీ కొరియర్ అయితే రీచ్ అయిపోతుంది ఈరోజు, కాకపోతే 5 రూపీస్ అయితే ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడతాయి, 5 రూపీస్ ఇవ్వాలి అని అయితే చెప్పినారు. సరే 5 రూపీసే కదా, అక్కడ ఇచ్చేసినాక వాళ్ళు ఇస్తారులేండి, తీసేసుకోండి, 5 రూపీసే కదా అనేసి నేనైతే చెప్పినాను. అయితే వాళ్ళు లేదు మేడం మాకు ఇప్పుడే ఫోన్పే చేయాలి అనేసి అన్నారు. సరే నెంబర్ ఇవ్వండి, నేను 5 రూపీసే కదా చేస్తాను ఫోన్పే అని అయితే నేను చెప్పినాను. లేదు మేము ఒక లింక్ అయితే పంపిస్తాం మీకు, వాట్సాప్ నెంబర్కి అయితే మేము ఒక లింక్ అయితే పంపిస్తాము, ఆ లింక్ అయితే మీరు లింక్ టచ్ చేసి ఆ లింక్ ద్వారా నాకైతే 5 రూపీస్ సెండ్ చేయండి అని చెప్పినారు. నాకు ఎందుకో కొంచెం డౌట్ అనిపించింది, వాళ్ళు మాట్లాడే విధానం అదంతా నాకు కొంచెం డౌట్ అనిపించింది. సరే చూద్దాంలే అనేసి నేను అనుకున్నా. మళ్ళీ ఒక నిమిషం తర్వాత నాకు ఫోన్ చేయండి అని చెప్పి నేనైతే ఫోన్ కట్ చేసిన. ఈ లోపు నాకైతే డౌట్ ఉండి ఒక అక్కకైతే తనకు మెసేజ్ అయితే చేసిన, అక్క ఇట్లా ఈ విధంగా నేనైతే కొరియర్ చేసినాను, వాళ్ళు 5 రూపీస్ ఇవ్వమని అయితే నాకు ఇట్లా లింక్ పంపించిన అని అయితే చెప్పినారు. అంటే తను అనింది లేదురా లింక్ అయితే ఏది ఓపెన్ చేయకు, లింక్ ఓపెన్ చేసినావంటే నీ అమౌంట్ అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది, నీ ఫోన్పే ఎందులో నీ బ్యాంక్ బ్యాలెన్స్ అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది, నీదంతా నిల్లైపోతుంది, నువ్వైతే లింక్ ఎలాంటిది ఓపెన్ చేయకు, మనం కొరియర్ చేసినాక ఇవ్వాల్సిన అమౌంట్ ఏమి ఉండదు వాళ్ళకి అని అయితే అక్క నాకైతే డీటెయిల్గా చెప్పింది. చెప్పినాక సరే అనేసి అయితే నేను ఊరుకున్నాను. మళ్ళీ నాకైతే కాల్ వచ్చింది. కాల్ వచ్చినాక నేను లేదు నేనైతే లింక్ ఓపెన్ చేయను, నేనైతే అమౌంట్ వేయను అని అయితే చెప్పిన. ఎందుకు ఎందుకు అన్నారు. లేదండి నేనైతే కొరియర్ ఆఫీస్లో ఆల్రెడీ నేను షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఇచ్చేసిన, ఇంకా మీరు ఎందుకు షిప్పింగ్ ఛార్జెస్ అడుగుతున్నారు, లేదు నేనైతే ఇవ్వను అని ఫోన్ అయితే కట్ చేసిన. కట్ చేసినాక ఇంకా మళ్ళీ నాకైతే ఏ విధమైన కాల్ అయితే రాలేదు. మా కస్టమర్‌కైతే కొరియర్ ఎళ్ళిపోయిందండి. మా కస్టమర్‌కైతే శారీ ఎళ్ళిపోయింది. తనైతే శారీ తీసుకున్నారు. సాటిస్ఫాక్షన్ అయ్యారు. ఫుల్ హ్యాపీ అయితే ఫీల్ అయినారు. కాకపోతే నా కస్టమర్స్‌కి నేను చెప్పేది, నా కస్టమర్స్‌కైనా, వ్యూవర్స్‌కైనా నేను చెప్పేది ఒకటేనండి. అలాంటి కాల్స్ వచ్చినాయంటే మీరు సరే అటెండ్ చేయండి గానీ లింక్స్ అలాంటివి ఏ లింక్స్ ఉన్నా కూడా ఓపెన్ చెయ్యకండి. గుడ్డిగా నమ్మేసి 5 రూపీసే కదా! 10 రూపీసే కదా! ఇచ్చేద్దాంలే అనేసైతే ఎలాంటి లింక్స్ అయితే ఓపెన్ చేయకండి. అదే నేను చెప్పాలనుకుంటున్న మెయిన్ రీజన్ అండి. లింక్స్ ఓపెన్ చేసినామంటే ఏంది, మన అకౌంట్‌లో అమౌంట్ అంతా వాళ్ళకెళ్ళిపోతుంది. మీరు మాకు అమౌంట్ ఏసి ఆర్డర్ బుక్ చేసుకున్నాక మేమైతే ఖచ్చితంగా మీకు ఆర్డర్స్ అయితే పంపిస్తామండి. మీరు ఎలాంటి 1 రూపీ, ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. మాకైతే పేమెంట్ చేసేసినాక మీరు ఇంకెవ్వరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. అదే నేను క్లారిటీగా చెప్దామనేసి ఈ వీడియో అయితే చేసిన. మీకు ఒకవేళ అలాంటి కాల్స్ ఏమైనా వస్తే మాత్రం మీరు ఎవరికి ఒక రూపాయి కూడా ఇవ్వకండి. మీ ఆర్డర్ మీకైతే రీచ్ అయిపోతుంది. మీ ఆర్డర్ మీకైతే వచ్చేస్తుంది. అంతేనండి. Thanks అండి అందరికీ. నాకు ఈ విధంగా సపోర్ట్ చేస్తారు అనేసి అయితే నేను ఎప్పటికీ అనుకుంటున్నా. మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. నా కస్టమర్స్ అయినా, వ్యూవర్స్ అయినా కొంచెం నాకు సపోర్ట్ అయితే ఇంకా కొద్దిగా సపోర్ట్ అయితే ఇవ్వండి. Thanks అందరికీ, ధన్యవాదాలు. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నన్ను నమ్మి నాకు ఆర్డర్స్ ఇస్తున్న వాళ్ళందరికీ రుణపడిపోయి ఉంటా. Thanks అండి. Bye. Bye friends.